శ్రీమాత్రే నమః. అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. దేవీ నవరాత్రి ఉత్సవాలలో శ్రీదేవి దుర్గామాత యొక్క ఐదవ స్వరూపము స్కందమాత. ఈరోజు శ్రీ లలితా పంచమి, శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అలంకారం. ఈరోజు ధ్యానించవలసిన స్తోత్రము శ్రీ లలితా పంచరత్నము. ముందుగా స్కందమాతను ధ్యానించి అనంతరము శ్రీ లలితా పంచరత్నము స్తోత్రమును స్మరించుకుందాము. సింహాసన గతా నిత్యం పద్మాశ్రితకరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. దుర్గామాత యొక్క ఐదవ స్వరూపము స్కందమాత. స్కందుడనగా కుమారస్వామి. ఆయనకు కార్తికేయుడు అనునది మరి ఒక పేరు. ప్రసిద్ధమైన దేవాసుర సంగ్రామమున ఈయన దేవతల సేనలకు అధిపతిగా నుండెను. పురాణములు ఈయనను శక్తిధరుడని పేర్కొని ఈయన మహిమలను వర్ణించినవి. ఈతడు మయూరవాహనుడు. స్కంద భగవానుని తల్లి అయినందున దుర్గాదేవి ఐదవ స్వరూపమునకు స్కందమాత అని పేరు ప్రసిద్ధమైనది. నవరాత్రి ఉత్సవములలో ఐదవ రోజున ఈ స్వరూపముతో దుర్గా ఆరాధింపబడుచుండును. ఈ దినమున సాధకుని మనస్సు విశుద్ధ చక్రమునందు స్థిరమగును. ఈమె విగ్రహమునందు బాలస్కందుడు ఈమె ఎడిలో కూర్చుని ఉండును. స్కందమాత చతుర్భుజ. తన ఎడిలో చేరియున్న స్కందుని తన ఒక కుడి చేతితో పట్టుకొని ఉండును. మరి యొక్క కుడి చేతిని పైకెత్తి పద్మమును ధరించి ఉండును. ఎడమవైపున ఒక హస్తమున అభయముద్రను దాల్చి మరి యొక్క కరమున కమలములను కలిగి ఉండును. ఈమె శ్వేతవర్ణ శోభిత. ఈ దేవి కమలాసనముపై విరాజిల్లుచుండును కనుక పద్మాసనగా ప్రసిద్ధికెక్కినది. ఈమెయు సింహవాహనయే. నవరాత్రి ఉత్సవములలో ఐదవ నాటి పూజ ఒక ప్రత్యేకతను సంతరించుకొన్నది. దాని మహామహత్వమును గూర్చి శాస్త్రములు వేనోళ్ల శ్లాఘించినవి. ఈ విశుద్ధ చక్రమునందు స్థిరమైన మనస్సు గల ఉపాసకునకు లౌకిక ధోరణులు, చిత్తవృత్తులు అంతరించును. అతడు విశుద్ధ చైతన్య స్వరూప మార్గమున పురోగమించును. అతని మనస్సు సమస్తమైన లౌకిక సాంసారిక మాయాబంధముల నుండి విముక్తమగును. పిమ్మట పద్మాసనమున ఆసీనయైన స్కందమాత స్వరూపమున పూర్తిగా లీనమగును. ఈ సమయమున సాధకుడు పూర్తిగా సావధానుడై ఉపాసనయందు ముందునకు సాగవలెను. అతడు తన ధ్యానవృత్తులయందే ఏకాగ్రతను కలిగియుండి సాధనయందు పురోగమింపవలెను. స్కందమాతను ఉపాసించుట వలన భక్తుల కోరికలన్నీను నెరవేరును. ఈ మర్త్యలోకమునందే వారు పరమశాంతిని సుఖములను అనుభవించెదరు. వారి కొరకై మోక్షద్వారము నిరంతరము తెరచుకుని ఉండును. స్కందమాతకు చేసిన పూజలు బాలస్కందునకు చెందును. ఈ దేవిని ఆరాధించుటలో గల వైశిష్ట్యము ఇదియే.
కనుక భక్తులు స్కందమాతను ఆరాధించుటకై ప్రత్యేక ధ్యాసను కలిగి ఉండవలెను. ఈ దేవి సూర్యమండల అధిష్టాత్రి యొకటి వలన ఈమెను ఉపాసించువారు దివ్య తేజస్సుతో స్వచ్ఛ కాంతులతో విరాజిల్లుచుందురు. ఒక అలౌకిక ప్రభా మండలము అదృశ్యముగా సర్వదా వారి చుట్టూను పరివ్యాప్తమై ఉండును. ఈ ప్రభామండలము అనుక్షణము వారి యోగక్షేమములను వహించుండును. ఇప్పుడు శ్రీ శంకర భగవత్పాదాచార్య కృత శ్రీ లలితా పంచరత్న స్తోత్రమును స్మరించుకుందాము. ప్రాతః స్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథులమౌక్తిక శోభినాసం ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వలఫాలదేశం. ప్రాతర్భజామి లలితా భుజకల్పవల్లీం రక్తాంగుళీయలసదంగుళి పల్లవాఢ్యాం మాణిక్యహేమ వలయాంగద శోభమానాం పుండ్రేక్షు చాపకుసుమేషు శృణీర్దధానాం. ప్రాతర్నమామి లలితా చరణారవిందం భక్తేష్టదాన నిరతం భవసింధుపోతం పద్మాసనాది సురనాయక పూజనీయం పద్మాంకుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం. ప్రాతః స్తువే పరశివాం లలితాం భవానీం త్రయ్యంత వేద్య విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టి విలయ స్థితి హేతుభూతాం విద్యేశ్వరీం నిగమవాంగ్మనసాతి దూరాం. ప్రాతర్వదామి లలితే తవ పుణ్యనామ కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీతి జగతాం జననీ పరేతి వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరీతి. యః శ్లోక పంచకమిదం లలితాంబికాయాః సౌభాగ్యదం సులలితం పఠతి ప్రభాతే తస్మై దదాతి లలితా ఝటితి ప్రసన్నా విద్యాం శ్రియం విమల సౌఖ్యమనంతకీర్తిం. ఇది శ్రీ శంకర భగవత్పాదాచార్య విరచిత శ్రీ లలితా పంచరత్న స్తోత్రం సంపూర్ణం. పార్వతీ సమేత పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.